Audio Jungle. Audio Jungle.
తెలంగాణలో సంచలనమైన వార్త ఏంది అంటే, చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులు రంగరాజన్ గారి మీద దాడి. నిజంగా ఇది సిగ్గుచేటు. ఎవడు చేసిండంటే, ఇది రామరాజ్యం అని ఒకటి స్థాపించి వీరరాఘవరెడ్డి అని ఒకడు తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం కొవ్వూరు గ్రామంలో పుట్టిండు. వీడేం చేసిండు, రెండు వేల ఇరవై రెండులో ఫేస్బుక్ అనేది ఒకటి స్టార్ట్ చేసి దాంట్లో ఒక ట్రస్ట్ స్థాపించిండు. దా ఒక ట్రస్ట్ స్థాపించి దాని ద్వారా ఏం చేసిండు, ఆర్మీని రిక్రూట్ చేసుకుంటాడు. ఆర్మీ అంటే అదేదో కాదు, వీనికి సొంతంగా ఆర్మీ అనేది ఒకటి తయారు చేసుకుంటూ వాళ్ళకు ఒక డ్రెస్ కోడ్. ఇందులో ఈ ఆర్మీలో చేరాలంటే వాళ్ళకి అర్హతలు ఏంటంటే యాభై సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు ఉండాలంట. ఉండి ఒక ఐదు కిలోమీటర్లు నడవగలగాలి. దీనికి రిజిస్ట్రేషన్ ఫీజు ఎంత అంటే మూడు వందల యాభై రూపాయలు. ఇందులో జీతము ఇరవై వేలు జీ ఇరవై వేల రూపాయలు జీతం ఒక్కొక్కరికి. వీడు చేసే పనులు ఏంటంటే వసూళ్లు చేయడం. ఎవరెవరు వీని టార్గెట్, ఎక్కడెక్కడైతే ప్రధానమైన దేవాలయాలు ఉంటాయో దేవాలయాల అర్చకులు, హిందువుల గురించి మాట్లాడే వాళ్ళు, సోషల్ మీడియాలో ఫేమస్ అయిన వాళ్ళు, వార్తలలో ఫేమస్ అయిన వాళ్ళు, ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళు వీని టార్గెట్. వీని ఆకారం కూడా ఎట్లా ఉన్నది అంటే భయంకరంగా రూపం. ఏంటంటే వాళ్ళ దగ్గరికి పోవాలి, ఇరవై ఇరవై ఐదు మంది పోయేసరికి భయపడతారు ఎవరైనా. భయపడి ఏదో ఒకటి ఉన్నది అంటే ఇక ఇంచుమించు ఏంటంటే ఒక దొంగ దొంగల మూట అన్నట్టు వీంది. దొంగల మూట లాగానే ఒకటేసారి ఇరవై ఐదు మంది పోయి భయపెడితే ఎవడైనా భయపడతాడు, ఏమైనా ఉన్నాయి కూడా ఇచ్చేస్తాడు, లేకుంటే ఒంటి మీద ఉన్నాయి కూడా ఇస్తాడు. వీని టార్గెట్ అది. మొన్న రంగరాజన్ గారి దగ్గరికి పోయిర్రు, డైరెక్ట్ ఇరవై ఐదు మంది పోయి రంగరాజన్ గారిని గుంజి కింద కూర్చోబెట్టిర్రు. ఎత్తేస్తే పాపం ఆయనకు చేతికి కూడా దెబ్బ తగిలింది. పెద్ద మనిషి, నాకు తెలిసి డెబ్బై ఏళ్ళ వయసు ఉంటుంది. అట్లాంటి వ్యక్తి మీద దాడి చేయడము, వీడు ఏం హిందువు, వీడు ఒక అయ్యగారు అయ్యగారి మీద దాడి చేస్తున్నాడు అంటే వీని వెనక ఏదో కుట్ర ఉన్నది, శక్తి ఉన్నది, ఎవరో నడిపిస్తున్నారు వీని వెనక ఉండి. వీణ్ణి ఏం చేయాలంటే మామూలుగా కాదు, బాగా తోమితే కానీ దీని వెనక ఉన్నది ఎవరు అనేది బయటపడతారు. వీని టార్గెట్ ఏంది, రంగరాజన్ గారిని ఏమని అడుగుతున్నాడు, సో అండ్ సో ఈ గోత్రం ఉన్న వాళ్ళ అడ్రస్లు ఎక్కడ, వాళ్ళ డీటెయిల్స్ కావాలట. వాళ్ళ డీటెయిల్స్ ఇస్తే వీడు వాళ్ళ దగ్గరికి పోతాడు. వాళ్ళు బాగా డబ్బు ఉన్నోళ్ళు వాళ్ళ దగ్గరికి పోయి మేము రామరాజ్యం కోసం కష్టపడుతున్నాము, స్థాపన కోసము మాకు ఫండ్ కావాలి. బెదిరియడం, మామూలుగా అడుక్కోవడం కాదు, రిక్వెస్ట్ ఉండదు. వీని లెక్కలు ఏంటంటే మొత్తం బెదిరియడం. అట్లాంటి వాళ్ళ లిస్ట్ కావాలి, మా రామరాజ్యం స్థాపనల సైన్యం కావాలి, సైన్యం కోసం మనుషులను పంపండి, పంపి వాళ్ళకి జీతాలు కూడా మీరే ఇవ్వాలి అనేది వీని టార్గెట్. వీడేందంటే ఉన్న సమాచారం ప్రకారం ఎక్కడెక్కడైతే ప్రధానమైన దేవాలయాలు ఉంటాయో ఆ దేవాలయాలలో పోయి అక్కడి నుంచి ప్రతి నెల ఇరవై వేలు వసూలు చేస్తున్నాడంట ఒక్కొక్క దేవాలయం నుంచి.
వీని టార్గెట్ అది. ఇది ఇది ఆ రామరాజ్యం స్థాపన అంటే. రామరాజ్యం స్థాపన అంటే ఫస్ట్ నువ్వు కష్టపడాలి, కష్టపడు, ఫైట్ చేయి. ఫైట్ చేస్తే నీ ఫైట్ని చూసి కొన్ని హిందూ మతంలో ఉన్న ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళు వచ్చి నీకు ఆర్థిక సహాయం చేస్తారు. కానీ నువ్వు బలవంతంగా వసూళ్లకు పాల్పడితే ఎవడరా నీకు సపోర్ట్ చేసేది? ఇట్లాంటి లోపలేసి మెక్కెలిరుగదన్నాలే. ఇంకొక విషయం ఏంటంటే రంగరాజన్ గారిని కూడా ఎంత డిమాండ్ చేసిండ్రు అనేది రంగరాజన్ గారు బయట పెట్టాలి. ఇంకా వీని బాధితులు ఎవరెవరైతే ఉన్నారో అందరూ బయటికి రావాలి. బయటికి వచ్చి అందరు కంప్లైంట్లు ఇవ్వాలి, వీడిని బయటికి రాకుండా చేయాలి. ఇట్లాంటి వాని వల్ల ఏమవుతుంది అంటే హిందూ సమాజానికే కీడు, చెడ్డ పేరు తీసుకొని వస్తాడు. ఎన్నో సంఘాలు ఉన్నాయి హిందూ సంఘాలు, ఏవి ఇట్లా చేయవు, కష్టపడతాయి, సేవా ముసుగులు సేవ చేస్తుంటాయి. వీడు రామరాజ్య స్థాపనలు అని చెప్పేసి వసూళ్లకు పాల్పడుతుండు. ఇట్లాంటి వానికి సహకరించొద్దు. ఎవరైనా ఇట్లాంటి వాళ్ళు వస్తే తరిమి తరిమి కొట్టుర్రి. వీడేంది, వీణ వీణ ఆర్మీ డ్రెస్సులేంది, వీళ్ళేంది, వీళ్ళేదో దొంగల ముఠాలాగా డ్రెస్సులు వేసుకొని ఏకంగా ఇళ్ళకు జొరబడి ఈ రకమైన దాడుల చట్టాన్ని చేతులకు తీసుకోవడం ఇది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో వీని సైన్యంలో అందరిని లోపలేయాలి, బయటికి రాకుండా. బయటికి రాకుండా లోపలేసి ఈ అర్చకులను కాపాడండి. ఈ అర్చకులు కూడా గతంలో ఎవరెవరైతే బెదిరింపులకు గురయ్యారో, వసూళ్లకు గురైనారో వాళ్ళందరూ బయటికి రండి, బయటికి వచ్చి కేసులు పెట్టండి. ఎంతెంత మీరు ఇచ్చిర్రో వీనికి ఇస్తే పోలీసు వాళ్ళు వసూలు చేసి మీ మీకు తిరిగిస్తారు. ఎవరెవరు బెదిరింపులకు గురయ్యి వీని వీని రూపం చూసి, వీని ఆకారం చూసి భయపడి డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే బయటికి రండి. బయటికి వస్తే పోలీసు వాళ్ళు మీకు సహకారం అందిస్తారు, మీ డబ్బులు మీకు వసూలు చేసి ఇస్తారు. ఇట్లాంటివన్నీ బయట తిరగనీయకండి, సపోర్ట్ చేయకండి. ఏ హిందువు కూడా ఇట్లాంటి వానికి సపోర్ట్ చెయ్యడు, సపోర్ట్ చెయ్యొద్దు కూడా.